భారతదేశంలోని అతి తక్కువ కాలంలో అత్యంత పెద్ద పార్టీగా ఆవిర్భవించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. నేడు అనగా ఏప్రిల్ ఆరవ తేదీన నలభై ఐదవ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు సత్యవేడు పట్టణంలో బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తల మధ్యన జెండా ఎగరవేసి కేక్ కట్ చేసి కోలాహలంగా అందరి మధ్యన జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని నూతన మండల అధ్యక్షుడు బాలాజీ మీడియాతో అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మునికృష్ణయ్య, బండారు మోహన్ బాబు, nellore వెంకటేశ్వర్లు శెట్టి, వెంకటేశ్వరరెడ్డి, శ్రీకాంత్ శెట్టి, రాజా శెట్టి, నరేంద్ర, మొదలియార్ రవి, వంశీ రాయల్, కోటి రాయల్ తదితరులు పాల్గొన్నారు.
అయ్యా ఉండండి అయ్యా, ఈరోజు శుభదినం. తిరుపతి జిల్లా సత్యవేడు మండలం నడిబొడ్డున టవర్ క్లాక్ పక్కన ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాము. పార్టీ పంతొమ్మిది వందల ఎనభైలో ఏప్రిల్ ఆరో తేదీన పుట్టినటువంటి చిన్నపాటి కొద్ది కొద్దిగా ఎదిగి ఈరోజు ఆ ఇంతింతే వటుడింతే అన్నట్టు ఈరోజు పార్టీ పెరిగింది. ఈ నలభై ఐదు సంవత్సరాలుగా పార్టీని కాపాడుతున్నటువంటి జ్యేష్ఠ కార్యకర్తలందరినీ కూడా ఈరోజు స్మరించుకుంటున్నాము. పార్టీ కోసం చాలా మంది ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ప్రాణాలను సైతం త్యాగం చేసినటువంటి వారిని అందరినీ కూడా ఈరోజు స్మరించుకుంటున్నాము. పార్టీ ఈరోజు ఇంతింతై వటుడింతై అయినట్టు రెండే రెండు ఎంపీ స్థానాల నుంచి ఈరోజు మూడు వందల మూడు రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల మూడు సీట్లను కూడా గెలుచుకోవడం జరిగింది. వరుసగా మూడోసారి అధికారాన్ని చేపట్టి కాంగ్రెస్ ని ప్రతిపక్షంలో పదహైదు సంవత్సరాలుగా కూర్చోబెట్టినటువంటి ఘనత ఒకే ఒక ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీకి చెందిందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాము. భారతీయ జనతా పార్టీ భారతీయ భారతీయ జనతా పార్టీ ఈరోజు భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశంలో కూడా అతిపెద్ద పార్టీ అని చెప్పి సగర్వంగా అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాము.
బోలో భారత్ మాతా కీ మచ్చా.
భారతీయ జనతా పార్టీని ఈరోజు ఇన్ని సంవత్సరాలుగా గట్టి కాపాడుతున్నటువంటి జ్యేష్ఠ కార్యకర్తలందరికీ, సీనియర్ కార్యకర్తలందరికీ, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈరోజు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాము. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం, ఆమంచి శ్రీనివాసులు గారి నాయకత్వం, దయాకర్ రెడ్డి గారి నాయకత్వం, బాలాజీ గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ.
జై జై బీజేపీ, జై జై బీజేపీ, జై జై బీజేపీ. జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవము చాలా శుభదినము.
రండి వెనక్కి రండి, రండి, అందరూ వెనక్కి వచ్చారు.
ఈరోజు మన ప్రధాని గారు రామేశ్వరంలో పంబన్ బ్రిడ్జిని ఆవిష్కరించబోతున్నారు. ఇది చాలా దేశంలో సుభిక్షమైనటువంటి దినము. ఈ దినము ఈ దినము శ్రీరామనవమి. ఆ రోజు నవమి చేసుకున్నాము. ఈ రోజు శ్రీరామనవమి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై మోడీ, జై జై మోడీ, జై మోడీ.
అన్నా, ఇటు రండి, ఇటు రండి.
తిరుపతి జిల్లా సత్యవేడు పట్టణంలో భారతీయ జనతా పార్టీ గాంధీ రోడ్డు, నేతాజీ రోడ్డు యందు ఆవిర్భావ దినోత్సవము చేసుకుంటున్నాము. ఈ దినము ఈ దినము పార్టీ బలోపేతం అద్భుతంగా ఉందని ఇక్కడున్న స్థానికులే బీజేపీ కార్యకర్తలే చెబుతున్నారు.
అయ్యా, ఇటు వచ్చేయండి.
భారతీయ జనతా పార్టీ దేశంలోనే అత్యున్నతగా ముందంజలో ఉందని ఘంటారవంగా చెబుతున్నాము. ప్రపంచంలో ఇరవై ఎనిమిది దేశాలలో భారతీయ ఇండియా కూడా సొంత మూడవ స్థానంలో ఉంది.
కూడా వాళ్ళు ఇక్కడ ఉండాలి, వాళ్ళు ఇక్కడ ఉండాలి.
నెక్స్ట్ టైం ఫస్ట్ స్థానంలో వస్తుందని విజయడంకా మోగిస్తున్నాము. మోడీ గారే ఈ కావున నాయకత్వంలో, మోడీ గారి నాయకత్వంలో అద్భుతంగా మూడు దశాబ్దాలు రాణిస్తున్నది. కావున నెక్స్ట్ టైం భారతీయ జనతా పార్టీ ముందంజలో, ప్రపంచంలో ఇరవై ఎనిమిది దేశాలలో ముందంజలో ఉంటుంది ఉంటుందని ఘంటారావంగా ఇక్కడ తెలుపుకుంటున్నాము.
బలో భారత్ మాతాకి! నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, రాజ్నాథ్ సింగ్ నాయకత్వం.